అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా కానిస్టేబుల్కు సంబంధించినటువంటి సుప్రీం క్లియరెన్స్ అనేటువంటి అంశము, అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటి కోర్టు కేసు అనేది క్లియర్ కావడం జరిగింది. హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు అయితే తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఈ తీర్పే మిగిలినటువంటి అన్ని నోటిఫికేషన్లకు వర్తిస్తుందా అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూద్దాం. గ్రూప్ వన్లో మరొక అరవై పోస్టులు అనేటువంటి అంశం, నిరుద్యోగులకు శుభవార్త అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ న్యూస్లోకి వెళ్లే ముందు ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా రావాలని నిరుద్యోగ అభ్యర్థులు చేపట్టినటువంటి విద్యాశాఖ ముట్టడికి సంబంధించిన కార్యక్రమం అనేటువంటిది రద్దు కావడం జరిగింది. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. టెట్ మాత్రమే కావాలనేటువంటి అంశం, టెట్ తర్వాత మెగా డిఎస్సి ఇరవై వేలతో నిర్వహించాలి అనేటువంటి అంశం కూడా బలంగా ఇక్కడ కారణంగా ఉన్నది. దాంతోపాటు ఇక్కడ మిగ వివిధ రకాల సంఘాల నుంచి వచ్చినటువంటి ఒత్తిళ్లు కానీ, అంటే ఈ రకంగా మొత్తంగా పోలీసు ఉన్నతాధికారుల నుంచి అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి మీరు నిర్వహిస్తే ఇబ్బందులు ఉంటాయి కానీ అనేటువంటి అంశంలో భాగంగా సీరియస్ వార్నింగ్ అనేది అక్కడ నుంచి రావడం జరిగింది. కాబట్టి ఆ రకమైనటువంటి కారణాల వల్ల అయితే ఈ ప్రోగ్రాం అయితే రద్దు కావడం జరిగింది. ఒక ఇరవై మంది వరకు వెళ్ళేసి దీనికి సంబంధించి వినతి పత్రాన్ని ఇచ్చేసి వస్తారు. ఎవరు కూడా వెళ్ళకండి అనేటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మొదటి అంశం చూసుకుంటే నిరుద్యోగులకు శుభవార్త. గ్రూప్ వన్లో మరొక అరవై పోస్టులు భర్తీకి సర్కార్ గ్రీన్ సిగ్నల్. గతంలో ఐదు వందల మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్, ఐదు వందల అరవై మూడుకు పెరిగినటువంటి పోస్టుల సంఖ్య. సత్వరమే నోటిఫికేషన్ జారీ చేయాలి, కమిషన్కు ప్రభుత్వం ఆదేశాలు. త్వరలో నోటిఫికేషన్ విడుదల. అరవై పోస్టులు డిఎస్పీ ఇరవై నాలుగు, ఎంపీడీఓ పంతొమ్మిది పోస్టుల గుర్తింపు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఆంధ్రప్రభలో వచ్చింది. ఆ తెలంగాణ దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకి ఇది కవర్ కావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిరుద్యోగుల రేవంత్ సర్కారు శుభవార్త చెప్పింది. అదనంగా గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టులను అయితే పెంచింది. గ్రూప్ వన్కి సంబంధించి అరవై పోస్టులు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంగళవారం జీవో విడుదల చేసింది. అరవై పోస్టులకు సంబంధించి భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడంతో గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టుల సంఖ్య మొత్తంగా ఐదు వందల అరవై మూడుకి అయితే చేరింది. దీంతో త్వరలోనే గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ విడుదల చేయనుంది అనేటువంటి అంశం. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన తర్వాత ఇక్కడ తొలి నోటిఫికేషన్ గ్రూప్ వన్ కానుంది. గతంలో ఐదు వందల మూడు పోస్టులకైతే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. వీటికి అదనంగా పోస్టులను కలిపి గ్రూప్ వన్కు సంబంధించిన పరీక్షల కోసం సన్నద్ధమవుతున్నటువంటి నిరుద్యోగులకైతే రేవంత్ సర్కార్ అయితే ఈ మేరకు గుడ్ న్యూస్ అనేటువంటి చెప్పింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి పోస్టుల్లో అరవై పోస్టులో డిఎస్పీ ఇరవై నాలుగు, ఎంపీడీఓ పంతొమ్మిది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో నాలుగు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కి సంబంధించి ల్యాండ్ అండ్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో మూడు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు భర్తీకి అయితే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ విభాగంలో ఒకటి, డిప్యూటీ సూపరింటెండెంట్ జైల్స్ మూడు పోస్టులు. ఈ రకంగా పోస్టుల వారీగానైతే ఖాళీల వివరాలు అయితే చూడొచ్చు. మేనిఫెస్టోలోనే జాబ్ క్యాలెండర్ను కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ప్రకటించింది. ఫిబ్రవరి ఒకటిలోనే ఒకటిననే గ్రూప్ వన్కి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయితే నోటిఫికేషన్ వెలువకపోవడం వెలువడకపోవడంతో ప్రతిపక్ష పార్టీలు అదేవిధంగా నిరుద్యోగ ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు అయితే తీవ్ర విమర్శలు అయితే చేశాయి. అదేవిధంగా నిరుద్యోగ అభ్యర్థులు కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. రేపటి నుంచి బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో గ్రూప్ వన్కు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నది. ఈ క్రమంలోనే నోటిఫికేషన్ విడుదల చేసేందుకైతే కసరత్తు చేపడుతుంది. ఇరవై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులకైతే గత ప్రభుత్వం హయాంలోనైతే ఈ నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించి ఎంతమంది అప్లై చేసుకున్నారో ఆ రకమైనటువంటి డాటా అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత అనుబంధ నోటిఫికేషనా లేదంటే కొత్తదా అనేటువంటి అంశం అయితే ఇక్కడ కొంత ఇబ్బంది అయితే ఉంది. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే సుప్రీంకోర్టును అయితే గతంలో ఆశ్రయించింది. దీనిపైన టీఎస్పీఎస్సీ క్యాబినెట్ కేవియేట్ పిటిషన్ కూడా వేసింది. కేసు విచారణ కాకుండా నోటిఫికేషన్ వెలువడేందుకైతే అవకాశం లేదు. ఒకవేళ కేసు విషయంలో ముందుకు తీర్పు ముందుకు పోతే కనుక తీర్పు రావడం ఆలస్యం అయితే ఎలా అన్నటువంటి కోణాల్లో కమిషన్ అయితే యోచిస్తుంది. ఈ క్రమంలోనే ఆ కేసుని విత్డ్రా చేసుకొని మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షను అయితే నిర్వహించాలని కమిషన్ అయితే భావిస్తున్నది. మరోవైపు ఈ పోస్టులకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలా లేదంటే పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ జారీ దిశలో టీఎస్పీఎస్సీ చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే కనబడుతున్నది. ఇక పెంచినటువంటి అరవై పోస్టులకు మాత్రమే కొత్త వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇస్తారా, లేకుంటే మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు పాత అభ్యర్థులతో పాటు కొత్త వారికి కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకునేటువంటి అంశం పైన కమిషన్ స్పష్టత అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఈ అరవై పోస్టులకి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా, మొత్తం ఇంటికి ఇస్తారా అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తు దరఖాస్తుకు సంబంధించిన ప్రక్రియ, పరీక్ష తేదీలు సైతం కమిషన్ ప్రకటించాల్సి అయితే ఉంది. కాగా ఈ విషయాలన్నింటిపైన అభ్యర్థులు తీవ్ర గందరగోళం అయితే నెలకొంది. ఐదు వందల మూడు గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టుల భర్తీకి గాను గత ఏడాది జూన్ పదకొండు అయితే తేదీ జూన్ పదకొండవ తేదీన టీఎస్పీఎస్సీ ప్రిలిమ్స్ నిర్వహించిన సంగతి తెలిసింది అనేటువంటి అంశం. మొత్తంగా ఇక్కడ ఆ నోటిఫికేషన్కు సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికైతే టీఎస్పీఎస్సీ మొగ్గు చూపుతుంది అనేటువంటి అంశం. ఎందుకంటే ఇక్కడ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అక్కడ కొత్తగా దీనికి సంబంధించి ప్రిలిమ్స్ అయితే నిర్వహిస్తారు. అక్కడ సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు అనేది వాళ్ళు మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు అనేటువంటి అంశాన్ని అయితే అక్కడ మనం చూస్తున్నాం. దాదాపుగా వివిధ రకాల దినపత్రికల్లో కూడా అదే అంశం అయితే రావడం జరిగింది. ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సుప్రీంకు సంబంధించి క్లియరెన్స్ అనేటువంటిది వచ్చిందంట. దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నేడో రేపో బోర్డు నుంచి అధికారిక ప్రకటన, పన్నెండు నుంచి appointment orders C M Revanth Reddy చేతుల మీదుగా అందజేత, అన్ని విభాగాలకు రాష్ట్ర హోంశాఖ ఆదేశాలు. కేసీఆర్ ప్రభుత్వంలోనే పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు తుది ఫలితాలు. వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళ గురించి ఇచ్చుకున్నారు.
ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకైతే సుప్రీంకోర్టు నుంచి పెద్ద ఊరట లభించింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలిలో మండలికి సంబంధించి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు సానుకూలంగా తీర్పు వచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. దీంతో నిరుడు అక్టోబర్న నాలుగున ప్రకటించినటువంటి కానిస్టేబుల్ ఫలితాలను ఫైనల్ చేస్తూ నేడో రేపో టీఎస్ఎల్పిఆర్బి తుది ప్రకటన చేయనున్నది. జరిగిన తప్పులపైన హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్నటువంటి హైకోర్టు డివిజనల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ టీఎస్ఎల్పిఆర్బి అధికారులు అయితే ఇటీవల సుప్రీంకోర్టుకు అయితే వెళ్లారు. ఈ నేపథ్యంలోనే బోర్డుకు అనుకూలంగా తీర్పు వచ్చినట్లయితే విశ్వసనీయంగా తెలిసింది. దీంతో పోలీసు వీళ్ళందరి మిగిలినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అక్టోబర్ నాలుగున ఇచ్చినటువంటి రిజల్టే ఫైనల్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఆయా విభాగాల నియామక పత్రాలను కూడా తయారు చేసుకోవాలంటూ ఇక రాష్ట్ర హోంశాఖ రహ రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. ఉన్నతాధికారులకు ఎంపికైన ఉన్నతాధికారులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాలు లిస్టు, ఇతర లేఖలు వెళ్ళాయి. డ్రైవరు, మెకానిక్ పోస్టులకు కూడా లైన్ క్లియర్ అయినట్టు సమాచారం. చాలామంది మొన్న అభ్యర్థులు కూడా కామెంట్ చేసినట్టున్నారు, డ్రైవర్ మెకానిక్కి సంబంధించిన ఫలితాలకు కూడా లైన్ క్లియర్ ఎప్పుడవుతుంది అని, దానికి సంబంధించిన అంశం కూడా క్లియర్ అయింది అనేటువంటి అంశం అయితే మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పన్నెండు నుంచి నియామక పత్రాలు అయితే ఇవ్వనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ గ్రూప్ వన్లో మరొక అరవై పోస్టులు ఆల్రెడీ మనం చూసాం. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ గురుకులకు సంబంధించినటువంటి కేసు అనేది డిస్పోజ్ కావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి అనేటువంటి తీర్పు అనేది వెలువడడం జరిగింది. ఇక్కడ మిగిలినటువంటి వాటికి కూడా ఈ రకమైనటువంటి తీర్పులే ఉంటాయండి. అంటే ఇది ఈ ఒక తీర్పు అనేటువంటిది వచ్చింది కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని మిగిలినటువంటి నోటిఫికేషన్లు కూడా ఇదే తీర్పు అనేది వస్తుంది. ఆల్రెడీ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పు అనేది ఉన్నది కాబట్టి దాని ఆధారంగా చేసుకొని ఈ రకంగా ఈ కేసు అనేటువంటిది హారిజంటల్లోనే అమలు చేయాలి అనేటువంటి అంశంలో భాగంగా తీర్పు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి తీర్పు వెలువడడానికి రెండు రోజుల వరకు సమయం పట్టొచ్చు. లేదంటే ఈ రోజు అంటే నిన్న వచ్చింది కాబట్టి ఈ రోజు అన్నా లేదంటే రేపన్నా దీనికి సంబంధించిన తీర్పు అనేది వస్తుంది. ఇక గురుకుల ఫలితాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదండి. నెక్స్ట్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు, ఇది ఒక గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. అయితే గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఫలితాలకు కూడా ఇదే వర్తిస్తుందా, మిగిలినటువంటి జేఏలు మిగిలినటువంటి ఫలితాలకు కూడా ఇదే వర్తిస్తుందా అంటే అన్నింటికి కూడా ఇదే వర్తిస్తుంది. గతంలో జరిగినటువంటి వాటికి ఇప్పుడు జరగబోయే వాటన్నిటికి కూడా ఇదే తీర్పు అనేటువంటి, అంటే ఈ తీర్పు కాకపోయినా సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది కాబట్టి ఈ రిజర్వేషనే అమలు అవుతుంది అనేటువంటి అంశం ఈ తీర్పును ఆధారంగా చేసుకొని మిగిలినటువంటి హైకోర్టులో ఏ కేసులు ఉన్నా కూడా ఇదే తీర్పు అనేటువంటిది వస్తుంది. ఆ అంశాన్ని మీరు గమనించండి, ఇబ్బంది పడకండి. కొత్త ఉద్యోగాలకు కూడా హారిజెంటలే, పాత ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలు కూడా హారిజెంటల్ ఆధారంగానే వస్తాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జాబ్ పాయింట్లో భాగంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్లో కనుక చూసుకుంటే మనకు మొత్తంగా ఇక్కడ వెయ్యి ఇరవై ఐదు పోస్టులకి స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకైతే నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే మనం చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఈరోజైతే జాబ్ మేళా అయితే ఉంది. పది గంటల ముప్పై నిమిషాలకు హాజరు కావాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ పేర్కొన్నారు. ఏడున జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు జిల్లా ఉపాధి అధికారి మిల్కా పేర్కొన్నారు. పది డిగ్రీ ఆ పైన విద్యార్హత ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువతి యువకులు ఉదయం పదిన్నర గంటలకైతే హాజరు కావాలని తెలిపారు. ఇరవై నుంచి ఇరవై ఏడేళ్ల లోపు ఉన్నటువంటి వారు అర్హులు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఉపాధి కార్యాలయంలో ఉంటుందండి ఇది. దీనికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూస్తున్నాం. ఆ విద్యాశాఖకు సంబంధించినటువంటి ముట్టడి కార్యక్రమంలో భాగంగా నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే ఇది రద్దు కావడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు మొబైల్ ఫోన్లో ఇచ్చాను. ఏదైనా ఇబ్బంది ఉంటే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, bye, take care, జై హింద్.